Middle class కదా, కోరికలు కలలు చాలా ఉంటాయి. అవి తీరేంత వరకు పోరాడుతూనే ఉంటాం, ఎదురు చూస్తూ. నాకు ఆ మంచి రోజు వచ్చిందనే చెప్పుకోవాలి. అదేంటి ఈ వీడియోలో చెప్తాను, మొత్తం చూసేయండి.
Pushpa
Kuwait Pushpa రే క్యాష్ వా, ఎట్టున్నది డ్రెస్? అబ్బా నీ కలర్ కి ఆ బ్లాక్ సెట్ అవుతుంది మచ్చా. ఏమిరో ఎగతాళి చేస్తాండవా? టైం అవుతుంది పద. మచ్చా మచ్చా ఎక్కడికి మచ్చా? ఓ వెళ్ళిపోతున్నావా? ఏంటికి రాత్రమా? పద చెప్తా, బండి ఎక్కు.
Hi bye.
బాధలో గాని సంతోషంలో గాని ఉండేది ఎవరా? ఫ్రెండ్సే కదా. వాళ్ళతో కలిసా స్టార్ట్ అయిపోయినా. ఇంకెంతలోనే అనుకున్న దగ్గరికి అయితే వచ్చేసాం. ఎక్సైట్. ఇక్కడేం పని ఉన్నది మచ్చా మనకే? క్యాష్ వా, నేను చేసేది నువ్వు చూడరా, ఇంటికి ఆత్రం. ఇప్పటికే అర్థం అయిపోయి ఉంటుంది అనుకుంటా కదా. ఈ రోజు అయితే ఐఫోన్ కొనడానికి వచ్చేసి ఫోన్ సెలెక్ట్ చేసుకుని బిల్లు వేసుకుని అయితే బయటకు వచ్చేసి ఎన్ని రోజుల నుండి అనుకున్నా మామ దీన్ని కొట్టాలి.
ఇంకా ఇంకా ఫైనల్
ఫైనల్ గా దీని అక్క ఈ రోజు నా దగ్గరికి వచ్చేసింది మామ. 16 Pro Max కొనేసి మీకోసమే కొనుండా మామ, యూట్యూబ్ చేయాలనే కొనేస్తుండా.
ఇది
ఈ సెల్ కొనే 3 నెలలు అవుతుంది, కానీ వీడియో ఈ రోజు పెట్టిన. ఇలాంటి ఒక రోజు మీ జీవితంలో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ కొట్టేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
మామ
ఆ రోజు మీకు ఫాస్ట్ గానే జరుగుతుంది.
పదరా.
క్యాష్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.